మేము తిరుపతి వెళ్ళడం జరిగింది. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎంతో చక్కగా కనిపించడం, అదేవిధంగా మనం తిరుపతికి వెళ్ళడం అంటే భగవంతుని చూడడానికి ఎన్నో కష్టాలు బాధలు పడుకుంటూ అక్కడికి వెళ్తాం. అదేవిధంగా క్యూ లైన్లో నిలబడతాం, ఎన్నో తోపులాటలు, ఎన్నో ఇబ్బందులు గురి అవుతాం. కానీ భగవంతుని కొరకు మనం వెయిట్ చేస్తాం. వెయిట్ చేసినప్పుడు మనం అనుకుంటాం, అబ్బా ఎంతసేపు ఈ విధంగా వేచి చూడాలి, ఇంకా ఎంత టైం పడుతుంది మనం వెళ్ళే వరకు, ఈ భక్తులు తొందర తొందరగా అయిపోయింటే బాగుండే, స్వామి దర్శనం చేసుకుంటే బాగుండే అనే ఆలోచన కలుగుతుంది. అయితే దీంట్లోనే మనకు భగవంతుడు మనకు చూపించాడు. అంటే ఎంత భక్తితోని, అదేవిధంగా ఎంత ఓర్పుతోని, ఎంతో సహనంతోని ఉంటేనే మనకు భగవంతుడు అనేవాడు కనపడతాడు. ఓపిక సహనం అనేటటువంటిది లేకపోతే భగవంతుడు మనకు అసలు కనిపించడు. అందుకోసం మనం ఆ యొక్క లైన్లో నిలబడి ఎంతో ఓర్పుతో సహనంతో మనకు అక్కడికి వెళ్తే భగవంతుడు కనిపిస్తాడని మనకు తెలుసు. కానీ ఆ ఓపిక అనేటటువంటిది మనకు రావాలి. అంటే ఎప్పుడైతే మనిషికి ఓపిక సహనం అనేటటువంటివి ఉంటాయో మన యొక్క జీవితంలో కూడా విజయాలను సాధిస్తాం అనేటటువంటిది భగవంతుడు మనకు నిరూపించాడు. అయితే అంతవరకు తోపులాట తొక్కిసలాట జరుగుతుంది. మళ్ళీ స్వామి దగ్గరికి వెళ్ళే వరకు అందరు కలిసి అక్కడ కలుస్తారు. కలిసి అప్పుడు తోస్తుంటారు. తోసినప్పుడు ఒకరు వెనక్కి వెళ్తారు, ఒకరు ముందుకు వెళ్తారు, అలా జరుగుతుంది. అంటే ఇన్ని ఇబ్బందులు ఇన్ని కష్టాలు పడుకుంటూ మళ్ళీ స్వామి దగ్గరికి వెళ్తాం చివరికి.
మన స్వామిని చూసే వరకు మనకు అన్ని అంతవరకు పడిన ఇబ్బందులు కానివ్వండి, అంతవరకు పడినటువంటి కష్టాలు కానివ్వండి, అంతవరకు మనం క్యూ లైన్లో నిలబడి ఎన్నో ఇబ్బందులకు గురైనటువంటిది అది కూడా కానివ్వండి, మరి ఒక్కసారి స్వామిని చూసే వరకు అవెల్లా మర్చిపోతాం మనం. అంటే ఆ కష్టం, బాధ అనేటటువంటిది అన్నీ మర్చిపోతాం. మర్చిపోయి ఒక్కసారి స్వామిని చూసే వరకు మన కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు వాటంతట అవే రాలిపోతాయి. అంటే ఆ భక్తి పారవశ్యం అనేటటువంటిది ఆ విధంగా ఉంటుంది. స్వామిని చూసే వరకు ఈ ప్రపంచాన్ని, లోకాన్ని మర్చిపోతాం మనం. అబ్బా, స్వామి మన కంట్ల కనపడే కదా అనేటటువంటిది మనకు అదే ఒక అద్భుతమైన సన్నివేశం అన్నట్టు. అంతవరకు వేచి చూసింది ఒక్కసారి మనకు ఆ స్వామి కనపడే వరకు మన యొక్క మనసులో ఉద్వేగభరితమైనటువంటి భక్తి కలుగుతుంది. ఆ భగవంతుని చూసే వరకు మనకు ఆ కష్టాల బాధలన్నీ మర్చిపోయి స్వామిని చూసే వరకు మనకు అనంతమైనటువంటి సంతోషం కలుగుతుంది. అంటే మన జీవితంలో ఒక విజయాన్ని సాధించాం అనేటటువంటిది కలుగుతుంది. అంటే ఒక మనిషి తను ఎన్నో కష్టాలు బాధలు పడి రాత్రనక పగలనక ఎంతో కష్టపడి విజయాన్ని సాధిస్తే మళ్ళీ ఏ విధమైనటువంటి ఆనందం కలుగుతుందో, అప్పుడు మనం కూడా అన్ని ఇబ్బందులకు గురై వెంకటేశ్వర స్వామిని ఒక్కసారి చూసే వరకు అంత సంతోషం కలుగుతుంది. అబ్బా, భగవంతుని చూశాము అనేటటువంటి ధైర్యం కలుగుతుంది, భక్తి భావన కలుగుతుంది. కలియుగ దైవం వెంకటేశ్వరుడు, ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అక్కడ ఉండేటటువంటి వాతావరణం కానివ్వండి, అదేవిధంగా అక్కడ చూసేటటువంటి పరిసరాలు కానివ్వండి, అంతా వెంకటేశ్వర స్వామిమయం. గోవింద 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 అనుకుంటూ వెళ్తుంటే మన యొక్క మనసులో ఉండేటటువంటి అహంకారాలు కానివ్వండి అన్నీ తొలగిపోతాయి. అహంకారాలు అన్నీ తొలగిపోయి ప్రతి ఒక్క మనసులో భక్తిభావం అనేటటువంటిది ఏర్పడుతుంది.
ఆ యొక్క భక్తిభావంతో మనిషి ఏనాడైతే జీవిస్తాడో ఆ మనిషికి ఎలాంటి బాధలు కానీ కష్టాలు కానీ కలగకుండా చేస్తాడు వెంకటేశ్వర స్వామి. అందుకోసం భగవంతుణ్ణి మనం రోజు పూజిస్తూ ఉండాలి. రోజు పూజిస్తూ ఉంటే ఏదో ఒక రోజు మనకు మంచి దర్శనం అవుతుంది. మేము స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడ తలనీలాలు తీయించుకోవడం జరిగింది. అంటే తలనీలాలు తీయించుకుంటే మన లోపల ఉండేటటువంటి అహంకారం కానివ్వండి, ఇవన్నీ కూడా పోతాయి అనేటటువంటిది ఒక నమ్మకం. మనిషికి అహంకారం అనేటటువంటిది ఉండవద్దు. భగవంతుని దగ్గరికి వెళ్తే ఒక్క భగవంతుని నామమే మన లోపల ఉండాలి. మనం ఎలాంటి బాధలు కానీ కష్టాలు కానీ పడకుండా అదేవిధంగా భక్తితో ఉంటే ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మనకు ఎల్లప్పుడూ ఉంటాయి. భగవంతుని నామమే మనకు ఒక నావ వంటిది. మనకు మంచి భావాలను కలగజేస్తుంది. మన యొక్క మంచి మనసును ఇస్తుంది. ఆ భగవంతుడే సదా ఎల్లప్పుడూ మనల్ని కాపాడుతూ ఉంటాడు. అందుకోసం ఈ లోకంలో భగవంతుణ్ణి మించినటువంటిది ఏది కూడా లేదు. అందుకే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనుకుంటూ తిరుపతిలో తిరుగుతుంటే ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, ఎంతో భక్తి, ఎంతో వైరాగ్యం కలుగుతాయి. అందుకోసం ఎల్లప్పుడూ వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ అదేవిధంగా ఆయన యొక్క దర్శనం కోసం మనం వేచి ఉండాలి. తప్పక భగవంతుడు మనకు దర్శనం అవుతాడు. మన యొక్క కష్టాలను బాధలను తీరుస్తాడు. భగవంతుని మించినటువంటిది ఈ లోకంలో ఏది లేదని చెప్పవచ్చు.